ప్రముఖ కొరియోగ్రాఫర్, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడైన జానీ మాస్టర్ జానీ మాస్టర్పై అత్యాచారం, బెదిరించి దాడి చేయడం, వీటి మీద కేసు ఫైల్ అయింది. Section three twenty three, three seventy six, five zero six yeah అత్యాచారం, బెదిరించడం, కొట్టడం, ఈ సెక్షన్ల కింద హైదరాబాద్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. తర్వాత దాన్ని నార్సింగి పోలీస్ స్టేషన్కి బదిలీ చేశారు. అయితే ఒక జూనియర్ కొరియోగ్రాఫర్, తన దగ్గర ఉండే ఒక జూనియర్ కొరియో కొరియోగ్రాఫర్ ఈ మేరకు కంప్లైంట్ చేశారు. అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడైనా అండ్ నార్సింగ్లో తన ఇంట్లో పలుసార్లు బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డారు అని, అవుట్డోర్ యూనిట్లో పోయినప్పుడు బెదిరించి లైంగిక దాడి చేశారు అని, మొత్తం మీద ఆ జూనియర్ కొరియోగ్రాఫర్ అమ్మాయి ఇచ్చినటువంటి ఫిర్యాదును బేస్ చేసుకొని తన మీద అయితే కేసు ఫైల్ అయింది. అత్యాచారం కేసే, పెద్ద సెక్షన్లే. జనసేనలో చాలా ప్రముఖంగా, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సన్నిహితుడిగా పేరుపడ్డారు. మొన్న ఎన్నికల ప్రచారంలో కూడా విస్తృతంగానే ఈయన ప్రచారం కూడా చేశారు. సరే, ఓవరాల్గా కేసు ఫైల్ అయింది. దీని వెనకలు ఉన్నటువంటి విషయాలు ఏంటి, ఈ ఈ ఓవరాల్ ఎపిసోడ్లో జానీ మాస్టర్ వర్షన్ ఏంటి అన్న విషయం అయితే చూడాలి. అసలు ఆ కేసు పెట్టినామె ఎవరు, ఈ వివరాలన్నీ అయితే ఇంకా బయటకు రాలేదు. అండ్ ఆయన జానీ మాస్టర్ ఏమంటాడో కూడా చూడాలి. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో నిజ నిజాలు ఏంటివి అన్నది కూడా మరోసారి పూర్తి వివరాలు అందిన తర్వాత డిస్కస్ చేసుకుందాం.